హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో తమ్నేల్లో అండ్ నేను టైటిల్లో పెట్టినట్టు మా ఫ్లాట్ మేము ఏదైతే బుక్ చేసుకున్నామో మా సొంత ఇల్లు, అది ఏమైంది అని చెప్పి చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి. ఇది ఒక్కటే కాదు, ఫ్లాట్ గురించి చెప్పే ముందు ఒక చిన్న విషయం షేర్ చేస్తాను. ఇది కొంచెం వినండి అందరూ, అండ్ విన్నదే కాకుండా అర్థం చేసుకోండి. నేను ఇప్పటికి టూ ఇయర్స్ అయిపోయింది అనుకుంటా. టూ ఇయర్స్ బ్యాక్ నేను మళ్ళీ వీడియోస్ రీస్టార్ట్ చేసినప్పుడు ఒక వన్ మంత్ గ్యాప్ తీసుకుని నేను ఒక విషయం చాలా క్లియర్గా చెప్పింది ఏంటంటే, ఇక నుంచి వీడియోస్లో నా పర్సనల్గా ఫ్యామిలీని ఇన్వాల్వ్ చేసి కానీ నా పర్సనల్గా ఏదైనా ఉండి ఉంటే కనుక అవి నేను షేర్ చేసుకోను. ఒక లిమిట్ అనేది పెట్టుకుంటున్నాను నేను, ఆ లిమిట్ దాటి నేను చూపించదలుచుకోలేదు అని నేను క్లియర్గా ఒక వీడియో షేర్ చేశాను. మేబీ అది చూడని వాళ్ళైతే అది వేరే విషయము. కొంత ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోతుంది ఏంటంటే హనీ గురించి కొంచెం లిమిట్ క్రాస్ చేసి చిన్న పిల్లల్ని ఇన్వాల్వ్ చేసి మాట్లాడడము. అండ్ నేను ఫుడ్ కోర్ట్ చూపించట్లేదు, మన మన ఫుడ్ కోర్ట్ ఏదైతే ఉందో S S food court, S S food court గురించి నేను వీడియోస్లో చెప్పట్లేదు, చూపించట్లేదు అని చెప్పి ఫుడ్ కోర్ట్ ఉందా, ఏమైంది అసలు, మీరు రెస్టారెంట్ రన్ చేస్తున్నారా ఇలా అడగడం వేరు. ఇలా కాకుండా కొంచెం లిమిట్ క్రాస్ చేసి ఫుడ్ కోర్ట్కి వచ్చి మా దగ్గర ఎవరైతే వర్కర్స్ చేస్తారో వాళ్ళకి డబ్బులు ఇచ్చి మరి పక్కకు పిలిచి మాట్లాడడం, ఇది నేను సెపరేట్ వీడియో చేస్తా. బట్ నేను ఒక ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను అనమాట. దీని గురించి నేను సెపరేట్ వీడియో చేసినప్పుడు అసలు కంప్లీట్ డీటెయిల్స్ ఏమైంది అని వాళ్ళ నంబర్తో సహా నేను షేర్ చేస్తాను. ఎందుకంటే ఇది కొంచెం నేను ఊరుకుని పోనీలే పోనీలే వాళ్ళు కూడా ఆడపిల్లే కదా ఏదో ఉంటుందిలే, నా మీద కన్సర్న్, నా మీద ఇష్టంతో, నా మీద జాలితో, నా మీద ప్రేమతో అని నేను నాకు నేను ఎంత సర్ది చెప్పుకుంటున్నా సరే ఒక లిమిట్ క్రాస్ చేసేస్తున్నారు. ఇప్పుడు మీ ఇంట్లో విషయాలు ఉంటాయి, ఉండాలన్నమాట ఒక సంస్కారం. అది ఎలా అంటే ఇప్పుడు మన ఇంట్లో మన ఇంట్లో ఏదైనా మన సిస్టర్స్కో బ్రదర్స్కో మన ఇంట్లో మన పేరెంట్స్కో మనకో ఏదైనా చిన్న చిన్నవి ఏదో అవుతూనే ఉంటాయి. అలా అని తీసుకొచ్చి మీరు రోడ్డు మీద చీరలు వేసుకొని కూర్చొని చెప్పుకుని మాట్లాడుకుంటారా? కాదు కదా. అదే సంతోషం అనుకోండి, మనము షామియానా వేసుకుని టెంట్ వేసుకుని డీజే పెట్టుకొని ఇంకేదైనా చేసుకుని చేసుకుంటాం మనం. ఏది చెప్పాలో ఏది చెప్పకూడదో, ఏది చూపించాలో ఏది చూపించకూడదో ఆ సంస్కారం అనేది నాకు చిన్నప్పటి నుంచి మా అమ్మ నాన్న ఇచ్చారు. అండ్ నేను ఆ విలువలతోనే ఉంటున్నాను కాబట్టి ఏది చూపించాలో ఏది చెప్పాలో ఏది చెప్పకూడదో నాకు తెలుసు. సో ఆ లిమిట్ మెయింటైన్ చేస్తే మీకు నాకు అందరికీ మంచిది. నేను ఎలాంటి విషయాలున్నా నాకు నేను సాల్వ్ చేసుకుంటాను, నేను అంత స్ట్రాంగ్గా ఇండిపెండెంట్గా ఉంటాను, ఉండగలను. సో మీరెందుకు ఇంకొకరిని కాళ్ళు పట్టుకుని పుల్ చేస్తున్నారో నాకు అర్థం కావట్లా. సో ఇది నేను సెపరేట్ వేరే వీడియో చేస్తా. ఇప్పుడు ఈ వీడియో ఎక్స్క్లూజివ్గా నేను ఎవరైతే టాపిక్ డైవర్ట్ అవ్వకుండా ఆ, మేము ఏదైతే ఫ్లాట్ బుక్ చేసుకున్నామో వన్ ఇయర్ బ్యాక్, ఆ ఫ్లాట్ గురించి మాత్రమే షేర్ చేద్దాం అనుకుంటున్నా. సో మేము తీసుకున్న ఫ్లాట్ గురించి జెన్యున్గా అసలు ఏం జరిగింది, ఏమైంది, ఏంటి అనేది కంప్లీట్ డీటెయిల్స్ నేను ఇవాళ వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో చాలామంది నన్ను అప్పటి నుంచి అడుగుతుంటే నాకు ఇప్పటికీ వీడియో చేయడానికి కుదిరింది అనమాట. సో అర్థం చేసుకున్న వాళ్ళకి చాలా thanks. నన్ను అర్థం చేసుకున్న వాళ్ళకి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను, ఎందుకంటే ఆ అభిమానము అది దొరకాలంటే ఇంకా చాలా గుడ్ న్యూస్లు ఉన్నాయి మీకు చెప్పాల్సినవి, నేను చెప్తాను, ఒకటొకటిగా చెప్తాను. నాకు కుదిరినంత వరకు ఇప్పుడిప్పుడే కొంచెం ఆల్టర్నేట్ డేస్ అలా అయినా సరే స్కిప్ చేయకుండా అయితే ఒక కన్సిస్టెంట్గా అయితే చేద్దామని అనుకుంటున్నా. సో టాపిక్లోకి వచ్చేస్తే, ఆ, మీ అందరికీ తెలుసు వన్ ఇయర్ బ్యాక్ మేము ఒక ఫ్లాట్ బుక్ చేసుకున్నాము. దాని గురించి మా సొంత ఇల్లు నేను అనుకు అంటే మేము అప్పటికి ఎంత మనీ కట్టిన తర్వాత నేను మీకు వీడియో చేశానో కూడా చెప్తాను. సో మేము మొత్తం ఫ్లాట్కి వచ్చేసి మా మేము తీసుకున్న ఫ్లాట్ మేము బుక్ చేసుకున్నది అమీన్పూర్లో, ఆ, బాబా గుడి దగ్గర. సో నేనేమి కంపెనీ నేమ్ ఇవేం మెన్షన్ చేయట్లేదు ఇప్పుడు, ఎందుకంటే ఆ, నాకు ఎట్లాంటి రైట్ లేదు అండ్ ఇది ప్రమోషన్ కూడా కాదు, నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ నేను చే- ఆ, మాకేమైందో అది మాత్రమే షేర్ చేస్తాను. సో వన్ ఇయర్ బ్యాక్ మేము నేను ఫుడ్ కోర్ట్ స్టార్ట్ చేయక ముందు మేము ఫ్లాట్ బుక్ చేసుకున్నాము. సో ఆ ఫ్లాట్ బుక్ చేసుకునేటప్పుడు మా ఆలోచనలు వేరే అనమాట. సో అది కొంచెం ఆ, ఎక్కువ మా బడ్జెట్కి మించిన ఫ్లాట్ అనమాట మేము బుక్ చేసుకున్నది. సో మేమేం ఆలోచించామంటే ఆ, ఒకటేసారి కాదు కదా, త్రీ ఇయర్స్గా మాకు ఈఎంఐకి వెళ్ళే ఉద్దేశం లేనే లేదు. ఈఎంఐ బడ్డెన్ మేము పెట్టుకుందాం అనుకోలేదన్నమాట. ఏ ఫ్లాట్ తీసుకున్నా ఏ ప్లాట్ తీసుకున్నా సరే ఈఎంఐకి వెళ్ళకూడదు, మనం మంత్లీ కట్టే పెయిన్ బర్డెన్ ఆ స్ట్రెస్ మనం తీసుకోకూడదు అనుకునే మేము ఆలోచించుకొని ఫ్లాట్ గురించి అలానే దిగామన్నమాట. బట్ మా ఫ్లాట్ వెళ్ళే వరకు మొత్తం అన్ని ఎమ్యూనిటీస్ అసలు మొత్తం అన్నీ కలిపి టూ క్రోర్స్ వరకు అయిపోయింది మా బడ్జెట్. సో బట్ అయినా కూడా మేము ఆలోచించకుండా బుక్ చేసుకున్నాం అనమాట. అందరం ఫ్యామిలీ మొత్తం డిస్కస్ చేసుకున్న తర్వాతే మేము ఆ ఫ్లాట్ బుక్ చేసుకున్నాం. ఆ, నాకు ఒక- కొంత నేను కన్విన్స్ చేయడము నాకు ఇష్టమయ్యి, ఆ, ఇది కూడా ఒప్పుకోవాలి నేను. సో ఆ తర్వాత ఏమైందంటే ఆ, మా ఆలోచనలు నా ఆలోచన ఫుడ్ కోర్ట్ అది అనుకోకుండా అలా అయిపోవడము, ఫుడ్ కోర్ట్ కన్స్ట్రక్షన్ ఇదంతా, అండ్ మేము అనుకున్న బడ్జెట్కి మించి మేము ఫుడ్ కోర్ట్కి పెట్టడము, దీనివల్ల మేము ఫ్లాట్కి ఆల్రెడీ ఒక థర్టీ ల్యాక్స్ పే చేస్తున్నాం అనమాట. ఒక వన్ మంత్ ఒక fifteen lakhs, within two months గ్యాప్లో మళ్ళీ ఇంకొక ఫిఫ్టీన్ ల్యాక్స్, అండ్ మనం బుక్ చేసుకునేటప్పుడు ఆ అమౌంట్ మొత్తం అంతా మేము ఒక థర్టీ ల్యాక్స్ పే చేసేసి ఉన్నాం ఫ్లాట్కి. సో అలా మేము ఫ్లాట్కి డబ్బులు పే చేసిన తర్వాత మేము ఫుడ్ కోర్ట్ స్టార్ట్ చేసాం. ఫుడ్ కోర్ట్ స్టార్ట్ చేసిన తర్వాత కొంచెం దానికి ఎక్కువ మనీ అయిపోయినాయి. ఫ్లాట్కి కట్టాల్సిన డబ్బులు మేము ఫుడ్ కోర్ట్లో పెట్టి ఆ, అట్లా అయిపోయింది అనమాట. సో ఆ తర్వాత మేము ఈ వన్ ఇయర్ గ్యాప్లో ఈ హైడ్రా వల్లనో ఇంకా దేని వల్లనో వేరే వేరే విషయాల వల్లనో మేము ఫ్లాట్ అనేది క్యాన్సిల్ చేసుకోలేదు. ఎస్, మేము ఫ్లాట్ బుక్ చేసుకున్నది క్యాన్సిల్ చేసుకున్నాము. దానికి రీజన్ నేను ఇప్పుడు చెప్తాను, జెన్యున్ రీజన్ ఇది. మీరు ఎలా ఏమనుకున్నా సరే బుక్ చేసుకునేటప్పుడు మాకు నాకు పర్సనల్గా ల్యాండ్ మీద కానీ ఇండివిజువల్ హౌస్ మీద కానీ అంత ఆలోచన లేకపోయిందనమాట. సో అప్పుడు మేము మొత్తం మా చుట్టుపక్కల ఉన్న అన్నీ చూస్తున్నాము, స్టాండ్ లైన్ అపార్ట్మెంట్స్ చిన్న చిన్న వాటిల్లో తీసుకుని ఆ ఇష్యూస్ ఫేస్ చేయాలని మేము అనుకోలేదు. ఇది నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను నేను, అన్నీ అలా ఉంటాయి అని అనట్లేదు. సో ఫైవ్ ఫ్లోర్స్ ఉన్న అపార్ట్మెంట్లో తీసుకుని ఈచ్ ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ ఇట్లా కాకుండా ఫ్లోర్కి ఉంటే ఒకటే తీసుకుందాం, లేదు అంటే ఇలా గేటెడ్లో తీసుకుందాం అనుకున్నా. బట్ తర్వాత మేము ఎప్పుడైతే ఫుడ్ కోర్ట్ మీద ఇన్వెస్ట్ చేసామో ఆ తర్వాత నాకు వచ్చిన ఆలోచన, నేను మా ఫ్యామిలీకి చెప్పిన ఆలోచన ప్రకారం ఏంటంటే ఇంకా మనము టూ క్రోర్స్ అంటే ఇంకా చాలా పే చేసుకుంటూనే వెళ్ళాలి ఫోర్ ఇయర్స్ వరకు. వాళ్ళు మనకు ఒక టైం పీరియడ్ ఇస్తారు. లోన్కి వెళ్ళిన వాళ్ళు లోన్ ప్రకారం కట్టుకుంటూ వెళ్ళొచ్చు, బట్ మనము డబ్బులుగా పెడుతున్నాం కాబట్టి కొంచెం బర్డెనే అనిపిస్తుంది. అండ్ that మేము ఫుడ్ కోర్ట్కి ఇన్వెస్ట్ చేసాం కాబట్టి మాకు ఇంకా కొంచెం బర్డెన్ అనిపిస్తుంది అనమాట. సో అలా అది ఇది నేను మేనేజ్ చేయలేకపోయాం, నిజ నిజంగా చెప్పాలంటే మేనేజ్ చేయలేకపోయాం. ఒకవేళ లోన్కి వెళ్ళుంటే మా పని ఈజీ అయ్యి ఉండేదేమో, కానీ ఆ బర్డెన్ కూడా నెల నెల మళ్ళీ ఈఎంఐ కట్టాలి, ఈ స్ట్రెస్ మేము తీసుకోదలుచుకోకే సరే ఏది జరిగినా మన మంచికే అని చెప్పి మేము ఫ్లాట్ అయితే క్యాన్సిల్ చేసుకున్నాం. సో క్యాన్సిలేషన్ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో దాని ప్రకారమే మనకి ఓవరాల్ అంటే మనకి టూ క్రోర్స్ మీద మనం ఎంత, మాది one point nine two eight eight some change ఉందన్నమాట. ఆ అమౌంట్ మీద మనకి సిక్స్ పర్సెంట్ వాళ్ళు మనకి మనీ కట్ చేసుకుని మనకి ఇస్తారు. సో సిక్స్ పర్సెంట్ మనకి లాసే అవుతుంది అనమాట. సో అది అయినా సరే మేము క్యాన్సిల్ చేసేసుకున్నాము. దీనికి రీజన్ ఇప్పుడు ఎందుకు క్యాన్సిల్ చేసామనంటే, నా ఆలోచన మారిపోయి నాకు ఫుడ్ కోర్ట్ మీద ఇన్వెస్ట్ చేసి మేము ఫుడ్ కోర్ట్ కట్టిన తర్వాత అది అలా నడుస్తూ ఉంది. మేము రీసెంట్గానే క్యాన్సిల్ చేసాము ఫ్లాట్. ఆ తర్వాత నాకేమనిపించిందంటే మనం ఒక రెండు కోట్లు లేదంటే ఒక కోటిన్నర తీసుకెళ్ళి మన డబ్బులు ఒక ఫ్లాట్లో పెడుతున్నామని అంటే అక్కడ నా ఉద్దేశం మాత్రమే ఇది, తీసుకున్న వాళ్ళ గురించో లేకపోతే ఇంకేదో ఇంకేదో అని నేను ఏది ఎవరిని ఉద్దేశించి చెప్పట్లా, నా ఆలోచన మాత్రమే షేర్ చేస్తున్నా. సో అంత డబ్బులు మనం పెడుతున్నామనంటే జాగా అంటే భూమే తీసుకుంటున్నాము, ల్యాండ్ తీసుకొని మన సొంత మన చేత్తో మనమే మన ఇష్ట ప్రకారం మనకి నచ్చినట్టు మన థాట్స్ ప్రకారం మనం ఇల్లు కన్స్ట్రక్ట్ చేసుకుందాం. అది కొంచెం లేట్ అయినా ఒక వన్ ఇయర్ అయినా టూ ఇయర్స్ అయినా పర్వాలేదు, మనం అలానే చేద్దాం, ఎందుకు దీని మీద పెట్టాలి, లేదు అని అంటే ఈలోపు ఇంకా తక్కువ బడ్జెట్లో మనకు నచ్చిన ఫ్లాట్ దొరకచ్చేమో అన్న ఆలోచనతోటి మేము క్యాన్సిల్ చేసుకున్నాం. క్యాన్సిల్ చేసుకోవడం కూడా నా ఒక్కదాని డెసిషన్ ఏం కాదు, అది అది కూడా అందరం ఫ్యామిలీ కలిసే తీసుకున్న డెసిషన్ అనమాట. సో ఇది మా ఫ్లాట్ విషయంలో జరిగింది. మేము తీసుకున్నది మేము అన్నీ ఆలోచించుకునే తీసుకున్నాము, అన్నీ ఆలోచించుకున్న తర్వాతే క్యాన్సిల్ చేసుకున్నాం. బట్ ఏదేమైనా నేను ఒకటైతే నమ్ముతా, అండ్ మా వాళ్ళు కూడా అందరం మేము నమ్మేది ఏంటంటే ఏది జరిగినా మన మంచికే జరుగుతుంది. ఆ దేవుడు మనకి ఏది ఏ టైంలో జరగాలో అంతే చేస్తాడు. సో ఇది ఎవరు లాస్ అవ్వాలని చేయరు, అలానే లాభపడిపోవాలని చేయము. మన ఆలోచన ప్రకారం ఆ టైంలో మనం హ్యాండిల్ చేసే సిచ్యువేషన్స్ ప్రకారము జరుగుతాయి. సో అలా మా ఫ్లాట్ మేము బుక్ చేసుకున్నాము.
అంత డబ్బులు పే చేసాము. అండ్ ఆ డబ్బులు మళ్ళీ మాకు తిరిగి రావడానికి కొంత టైం పడుతుంది కదా, క్యాన్సిలేషన్ ప్రొసీజర్ ఇదంతా. బట్ మా డబ్బులు మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మా చేతికి కూడా వచ్చేసినాయి అనమాట. ఆ ప్రొసీజర్తో ఏదైతే మనము అగ్రిమెంట్లో సైన్ చేస్తామో దాని దాని ప్రకారమే మా డబ్బులు కూడా మా చేతికి వచ్చేసినాయి. సో ఇదనమాట. ఫుడ్ కోర్ట్ ఒక రీజన్ కాదు మేము ఫ్లాట్ క్యాన్సిల్ చేయడానికి, అండ్ ఫ్లాట్ ఒక రీజన్ కాదు మేము ఫుడ్ కోర్ట్కి. దీనికి దీనికి అసలు సంబంధమే లేదు. నా ఆలోచన ఏంటంటే ఒక ఫ్లాట్కి అపార్ట్మెంట్ గేటెడ్ అండ్ అంత లోపలికి మేము అంత డబ్బులు ఖర్చు పెట్టి గేటెడ్లో ఆ ఉన్న ఫెసిలిటీస్ కోసం తీసుకునే బదులు నేను ఫ్యూచర్ హనీ గురించి ఆలోచించి ఏదైనా సరే అంత డబ్బులు పెట్టేటప్పుడు జాగా మీదే పెడితే అది తరతరాలైనా సరే అలానే ఉండిపోతుంది కదా, ఎందుకు ఆ డబ్బులు అట్లా అని ఆ ఫ్రీడమ్ ఇండివిజువల్ హౌస్లో ఉన్న ఫ్రీడమ్ అది ఉంటుంది కదా అన్నట్టు నేను అలా మేము ఆ డెసిషన్ తీసుకున్నాం. సో ఇదే మా సొంత ఇల్లు అంటే మా ఫ్లాట్లో జరిగిన జెన్యున్గా ఏం జరిగిందో అది. సో ఇది మేము ఎక్స్పీరియన్స్ చేసి చేసాం కాబట్టి మేము క్యాన్సిల్ చేసుకున్నాం. సో ఇదనమాట జరిగింది. సో ఇది నా ఆలోచన మాత్రమే చెప్తున్నా, దీన్ని మళ్ళీ ఇంకొకళ్ళు ఆలోచనగా తీసుకొని మీరు క్యాన్సిల్ చెయ్యాలనో లేకపోతే మీరు తీసుకోవద్దనో ఎలాంటిది నేను మీ మీద రుద్దట్లేదు అండ్ మీకు చెప్పట్లేదు. నాకు జరిగింది, మా లైఫ్లో మేమేం డిసిషన్ తీసుకున్నాం అనేది మాత్రమే నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నా. సో ఇది ఫ్లాట్ డీటెయిల్స్ ఎలా ఏమైంది ఏంటి అనేది. సో చూసారు కదా, ఇది ఇవాళ వీడియో. ఎవరైతే ఫ్లాట్ గురించి ఎదురు చూస్తా ఉన్నారో నేను ఎప్పుడు చెప్తాను అని చెప్పి వాళ్ళకి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అని ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.